అధికారం పవర్ చూపిస్తున్న పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఈ పేరో హాట్‌టాపిక్. మొన్నటి ఎన్నికల ఫలితాల దగ్గర నుంచి నేడు ఉప ముఖ్యమంత్రిగా పాలన వరకు పవన్ తీరే సపరేట్. తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి రాజకీయ అరంగేట్రం చేసిన ప్రజారాజ్యం పార్టీ దగ్గర నుంచి ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలపై తనదైన గళం వినిపిస్తూ వచ్చిన జనసేనాని ఇక ఇప్పుడు తనదైన మార్క్ రాజకీయాలకు తెరలేపారు. తాను స్వీకరించిన బాధ్యతలకు సరైన న్యాయం చేసేందుకు పరితపిస్తున్నారు. అధికారంలోకి వచ్చాక పవన్ తాను స్వీకరించే శాఖల విషయంలోనే ప్రత్యేకంగా వ్యవహరించారు. తన పార్టీ జనసేన సిద్ధాంతాలకు దగ్గరగా ఉండే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ త్రాగునీటి సరఫరాతో పాటు పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అనే జనసేన నినాదానికి తగ్గట్టుగా పర్యావరణ, అటవీ శాఖలకు మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. వాటితో పాటే యువతను రానున్న సాంకేతిక ప్రపంచాన్ని తగ్గట్టుగా సిద్ధం చేసేలా సైన్స్, టెక్నాలజీ మంత్రిత్వ శాఖలను స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజే దాదాపు 10 గంటల పాటు అధికారులతో సమీక్ష నిర్వహించిన పవన్ కళ్యాణ్ తాను తలపెట్టిన పనుల పట్ల ఎంత నిబద్ధతగా పనిచేస్తారో తెలియజేశారు. తొలి రోజే గ్రామీణాభివృద్ధి శాఖల హెచ్ఓడీలతో సమీక్ష నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి తర్వాత కూడా విశ్రాంతి లేకుండా వరుసగా తనకు కేటాయించిన శాఖల్లో అంశాల వారీగా అధికారుల నుంచి వివరాలు తెలుసుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాలు, వాటి వెనుక కారణాల వంటి వాటిపై కులంకుశంగా చర్చిస్తున్నారు. దాంతోపాటే పవన్ సంధిస్తున్న ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక అధికారులు నీళ్లు నములుతున్నారు. జరిగిన పొరపాట్లను పవన్ గుర్తిస్తున్న తీరు, వాటిపై ఆయన అభిప్రాయాలు, పవన్ సూచిస్తున్న అంశాలకు ఆశ్చర్యపోవడం అధికారుల వంతవుతుంది. ప్రజా సమస్యలపై పవన్ కళ్యాణ్ ఉన్న అవగాహన చూసి అవాక్కవుతున్నారు. తనకు తెలియని విషయాలు ఏమైనా సరే చెబితే నేర్చుకుంటానని అధికారులకు చెప్పిన పవన్ కళ్యాణ్ ప్రజలకు పనికొచ్చేలా మంచి ఆలోచనలు చేయాల్సిందిగా సూచించారు. ప్రస్తుత సమీక్షలో ముఖ్యంగా నిధుల కేటాయింపులు, వాటిని ఖర్చు చేసిన తీరుపై ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం వారాహి దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ ఉపవాస దీక్షలోనూ అధికారులతో సమీక్షలు జరుపుతూ రానున్న రోజుల్లో చేపట్టాల్సిన పనులు, అనుసరించాల్సిన వ్యూహాలపై ప్రణాళికలు రచిస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం కేటాయించే నిధులతో సహా వాటి కేటాయింపులపై వ్యూహ రచనలు చేస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలోనూ సరికొత్త తీరుగా వ్యవహరిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఉక్కిరి బిక్కిరి పనుల మధ్య కూడా తన కార్యాలయం, పార్టీ ఆఫీస్కు వచ్చే ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ఆఫీస్ దగ్గర రోడ్డుపైనే కుర్చీ వేసుకుని మరీ ప్రజల బాధలు విన్నారు. వాటి పరిష్కారానికి స్పాట్లోనే అధికారులకు ఆదేశాలిస్తూ ప్రజానేతగా మన్ననలు అందుకుంటున్నారు.